ఈ మధ్యకాలంలో నేను గ్రామాల్లోకి వెళ్తున్నప్పుడు మరి మన గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ పథకాలు అయితే ఇస్తున్నారో ఆ పథకాలని ఆ పథకాలు రూట్ లెవెల్లో అంటే క్షేత్రస్థాయిలో ఎవరైతే ఉన్నారో అర్హులు వాళ్ళకి నైంటీ పర్సెంట్ అందలే. అండ్ నేను ఇక్కడ డ్రైవర్ కాలనీ, పగడాలపేట అండ్ సాయినగర్ ఈ ఏరియాస్లో నేను పర్యటిస్తున్నప్పుడు వాళ్ళని అసలు మనుషుల్లాగా చూడలే. మనం ఈ సమాజంలో ఉన్న మనం అక్కడ ఒక రోజు కూడా ఉండలేము, ఒక గంట ఉండలేము. నేను రెండు మూడు గంటలు రోజుకి రెండు మూడు గంటలు పాదయాత్ర చేస్తున్నప్పుడు ఆ రెండు మూడు గంటలు నేను ఉండలేకపోయా. ఎందుకంటే ఇంత దోమలు వచ్చి కుట్టేస్తూ ఉండి అసలు డ్రైనేజ్ సిస్టమ్ లేదు, తాగడానికి నీరు లేదు, ఇంట్లో అసలు పూరు గుడిసెలు దాదాపుగా సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ పూరు గుడిసెలు ఉన్నాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై లక్షలు ఇల్లు ఇచ్చారు. ముప్పై దానిలో చాలా వరకు మరి ఈ ఆ కాన్స్టిట్యున్సీలో ఎలర్ట్ అయి ఉంటాయి, కానీ ఒక్కళ్ళకి. సో అప్పుడు డిసైడ్ చేసుకున్నాం, సో మనం రాజకీయవేత్తగా కూడా సమాజానికి సర్వీస్ చేయాల్సిన అవసరం, ఆవశ్యకత ఉందని నేను గుర్తెరిగాను. దానిలో భాగంగానే నేను పొలిటీషియన్గా కూడా వెళ్ళాలని ఆశపడతా ఉన్నాను. నా కోసం కాదు, అంటే మిమ్మల్ని నేను ఎందుకు బతికించుకోవాలనుకుంటున్నానంటే సమాజం కోసం. అదేవిధంగా నేను రాజకీయవేత్తగా ఎందుకు వెళ్ళాలనుకుంటున్నానంటే సమాజం కోసం. ఎందుకంటే with my eyes I saw the what what problems are going on, I saw with my eyes. So వాటి కోసం, వాళ్ళ కోసం, అంటే సమాజంలో ఎవరైతే బిలో పావర్టీ లైన్ ఉండి సమాజం సమాజం క్రియే సమాజం చేత క్రియేట్ చేయబడుతున్నటువంటి ఈ సమస్యలతో ఎవరైతే సతమతం అవుతున్నారో ఆ సమాజ ఆ సమస్యలకి నా ఇంట్రెస్ట్ ఉంటే కనుక, నా ఇన్వాల్వ్మెంట్ ఉంటే కనుక డెఫినెట్గా వాళ్ళు మంచి జీవితాన్ని గడిపే అవకాశం ఉంది. కాబట్టి నేను పొలిటీషియన్గా వెళ్ళాలనుకుంటున్నాను.